రంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం అమీన్పూర్లో పరువు హత్య కలకలం రేపింది. బీరంగూడ ప్రాంతానికి చెందిన శ్రావణ్ సాయి అనే ప్రాంతానికి చెందిన యువతి కొన్నేళ్లుగా ప్రేమించుకుంటున్నారు. పెళ్లి పేరుతో ఇంటికి పిలిపించి యువకుడిపై దాడి చేసి హతమార్చారు. బ్యాట్లతో విచక్షణ రహితంగా దాడి చేయడంతో తీవ్ర గాయాలతో యువకుడు స్పాట్లోనే మరణించాడు. సమాచారం అందుకున్న పోలీసులు రంగంలోకి దిగారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం పటాన్చెరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. శ్రీజ తల్లిదండ్రులు సహా కుటుంబ సభ్యులపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.